Shanmukh అతని అన్న సంపత్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. షణ్ముఖ్ గంజాయితో పట్టుబడ్డాడనే విషయంపై పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలానే సంపత్ ఓ అమ్మాయిని పదేళ్లుగా ప్రేమిస్తున్నానని చెప్పి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో అతనిపై బాధితురాలు ఫిర్యాదు చేయగా సంపత్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కేసులో బాధితురాలు సంచలన విషయాలు పోలీసులకు తెలిపింది.
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
వాస్తవానికి షణ్ముఖ్కు ఈ యువతి సోషల్ మీడియా ద్వారా పరిచయమైంది. అలా సంపత్కు కూడా పరిచయమైంది. ఇరువురు ప్రేమించుకున్నారు. ఈ క్రమంలో తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆరోపిస్తోంది బాధితురాలు. రిసార్ట్ ట్రిప్స్కు తీసుకుని వెళ్లి అక్కడ కూడా తనపై పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని, ఒప్పుకోకపోతే ఓసారి మెట్ల మీద నుంచి తోసేస్తే చెయ్యి ఫ్రాక్చర్ కూడా అయ్యిందని తెలిపింది. ఎప్పుడు పెళ్లి ప్రస్తావన తీసుకుని వచ్చినా అక్కడి నుంచి తప్పించుకునేవాడని చెప్పింది. మూడేళ్ల క్రితం తనకు సంపత్తో పెద్దల సమక్షంలో నిశ్చితార్థం కూడా జరిగిందని చెప్పింది. ఇక పెళ్లి నెక్స్ట్ అంటూ ఆ తర్వాత కూడా తనను శారీరకంగా వాడుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. ముఖ్యంగా తనకోసారి అబార్షన్ కూడా చేయించాడని పోలీసులకు చెప్పుకొచ్చింది. ఈ విషయాలన్నింటిపై ఇప్పుడు పోలీసులు విచారణ జరుపుతున్నారు. రెండు రోజుల క్రితం సంపత్ తండ్రి తనకు కాల్ చేసి సంపత్ వేరే పెళ్లి చేసుకున్నాడు, నువ్వు కూడా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకో అని చెప్పాడని, ఒప్పుకోకపోతే బూతులు తిట్టారని ఫిర్యాదులో పేర్కొంది. సంపత్ను కాంటాక్ట్ చేసేందుకు ప్రయత్నించినా కూడా రెస్పాండ్ కాకపోవడంతో పదేళ్లు తనను మోసం చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక ఈ విషయంలో కానిస్టేబుల్ జావేద్ కాంప్రమైజ్ అయిపోవాలని ఒత్తిడి చేశాడని తెలిపింది. తన పాత్ర ఏంటో కూడా తెలుసుకోవాలని, ఈ విషయంలో తనకు న్యాయం జరిగేంత వరకు ఊరుకునేదే లేదని తెలిపింది. అంతేకాదు తనకు ప్రాణహాని కూడా ఉందని చెబుతోంది. చూద్దాం పోలీసులు క్లారిటీ ఇచ్చేంత వరకు ఎవరు ఏంటి అనేది ఓ కొలిక్కొచ్చే అవకాశం ఉంది.